కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ ప్రమాదంలో ప్రాణ నష్టం చాలా బాధాకరమన్నారు. ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు కేంద్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు.
మరి ఇంకా మృతుల సంఖ్య తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉదయం నాకున్నటువంటి సమాచారం వరకు ముప్పై తొమ్మిది మందికి పంతొమ్మిది మంది హాస్పిటల్కి తరలించారు. ఇంకా కొంతమంది బతుకున్నారు. ఇంకా కరెక్ట్ అయినటువంటి సంఖ్య తెలియదు అనేటువంటి విషయం మాత్రమే నాకు తెలుసు. మరి తప్పనిసరిగా అందరూ కూడా విచారించదగినటువంటి విషయం. తప్పనిసరిగా మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని ఆశిద్దాం.
సార్, ప్రభుత్వ కార్యవర్గ ఇన్సూరెన్స్.
ఇవన్నీ ఇప్పటికిప్పుడు ఈ గంట రెండు గంటలు మీడియాలో రకరకాల వార్తలు వస్తాయి. ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ ద్వారా, మోటార్ సైకిల్ గుడ్డదనం ద్వారా ఇది కూడా బస్సు Fire అయింది, ముందుగా వెహికల్ Fire అయింది అని చెప్తున్నారు. తప్పనిసరిగా దాని మీద విచారణ ఉంటుంది. విచారణ ఆధారంగా ఫెయిల్యూర్ ఎక్కడుందో తెలుసుకుని దానికి సంబంధించినటువంటి చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటాయి. దురదృష్టకరం.